Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో దిబ్బ రొట్టి దానికి సైడ్ డిష్గా అల్లం చట్నీ తయారు చేయబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దిబ్బ రొట్టికి పిండి రుబ్బాలి కదా, దానికోసం అని చెప్పేసి నేను ఒక గ్లాసు మినపప్పు అయితే నానబెడుతున్నాను. ఇది నేను ఊర్లో తీసుకొచ్చాను. ఇక్కడ ఈ మినపప్పు దొరకడం చాలా తక్కువ అనమాట. అందుకని చెప్పేసి ఊర్లో తీసుకొచ్చి నేను ఎప్పుడైనా కావాలన్నప్పుడు ఇలాగా చేస్తాను. ఎందుకంటే మా షాప్లో ఆల్రెడీ పిండి ఉంటుంది కాబట్టి నేను ఎక్కువగా పిండి అయితే రుబ్బను ఇంట్లోనూ. ఇంకా నేనైతే బ్లాక్ పప్పు తీసుకున్నాను, అంటే పొట్టున్న పప్పు తీసుకున్నాను. మీరు సాయి మినపప్పు కానీ సాయి మినపప్పు గుళ్ళు ఉంటాయి కదా, అవి కానీ తీసుకోవచ్చు అనమాట. బాగా కడిగేసి శుభ్రంగా 4-5 సార్లు నానబెట్టేశాను. ఇంకా సాయంకాలం ఒక 6 ఆ టైంకి అనుకుంటా ఓపెన్ చేసి చూస్తున్నానండి. నేను మధ్యాహ్నం ఒక 1 గంటకి అయితే నానబెట్టాను. ఇక్కడ మీరు చూసారంటే పప్పు అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రవ్వ కావాలి కాబట్టి రవ్వ అయితే నేను ఇంట్లో కొని పెట్టనండి. ఎందుకంటే మన సైడ్ దొరికినంతగా ఇక్కడ రవ్వ వచ్చేసి దొరకదు. ఇక్కడ పిండి ఇడ్లీ తింటారు కాబట్టి ఎప్పుడైనా రవ్వ ఇడ్లీకి కానీ కావాలనుకుంటే కానీ నేను ఇంట్లోనే రవ్వ ఆడించుకుంటాను. మాకు ఇక్కడ రేషన్లో ఇప్పుడు బియ్యం పచ్చి బియ్యం రెండు ఇస్తారు కాబట్టి అందుకని ఎప్పుడైనా రవ్వ కావాలనుకుంటే కనుక నేను మిల్లుకి తీసుకెళ్ళి రవ్వ అయితే ఆడిస్తాను. ఇక్కడ కూడా ప్రాబ్లం ఏంటంటే రవ్వ కూడా మనకి ఊరు సైడ్ ఆడినట్లు బాగా ఆడరు అనమాట. ఎలా లేదన్నా కొంచెం పిండి అయితే వచ్చేస్తూ ఉంటుంది. నేను ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం అని చెప్పి అనుకుంటాను కానీ అస్సలు కుదరదు అనమాట. ఇక్కడ డీమార్ట్లోనేమో మరీ పెద్దగా ఉన్నట్లు ఉంటుంది రవ్వ. ఇంక ఇక్కడ మీరు చూసారంటే బియ్యంలో ఈ విధంగా అయితే కనిపించాయి నాకు. కొంచెం ఉడికి ఉడికినట్లుగా బియ్యంలా ఉన్నాయన్నమాట. ఇవేంటనేది నాకు తెలియదు. రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడగాలి. ఇంకా నేను వ్లాగ్ కింద తీద్దామని చెప్పేసి నేను చేశాను కానీ ఆ రోజు వ్లాగ్ వచ్చేసి కంటిన్యూ చేయలేకపోయాను. 2 డేస్ కదా, అందుకని చెప్పేసి రెసిపీ కిందే పోస్ట్ చేసేసాను. ఇంకా మా అబ్బాయి అయితే రవ్వ ఆడించుకొచ్చేసాడు. ఒక కేజీకి ఒక కేజీ రవ్వ అయితే కరెక్ట్గా వచ్చేసింది. కొంచెం ఉంటే ఎక్కువ ఉంటుందన్నమాట అంతే. నేను చెప్పాను కదా పిండి పిండి కింద ఎక్కువ ఉంటుందని చెప్పేసి చాలా పిండి అయితే ఉంది. ఇంక నేను జల్లించలేదు, జల్లించకుండా ఒక 2-3 సార్లు కడిగేసి అయితే నానబెట్టేశాను. ఇంకొక విషయం ఏంటంటే బియ్యం వచ్చేసి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి రవ్వాడించి ఉపయోగించవచ్చు. అంత తీరిక లేదు, అంత ఎండ కూడా లేదనమాట. ఒకవేళ అలా కడిగేసి నానబెట్టి చేద్దామంటే అసలు అవ్వదు. ఇదంటే అప్పటికప్పుడు ఎందుకో రవ్వాడించడమే నాకు ఈజీ అనిపిస్తుంది. అందుకని నేను ఈ విధంగా అయితే చేస్తాను. ఇంక ఇక్కడ మీరు చూసారంటే బాగా కడిగేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పప్పు రుబ్బాలి కాబట్టి నేను పప్పు అయితే కడుగుతున్నాను. పప్పులో పొట్టు వచ్చేసి మనం సింక్లో వేయకుండా నేరుగానే ఈ విధంగా వడగొట్టుకునేది పెట్టుకుని చేయొచ్చు. అంతేకాకుండా వచ్చిన వాటర్ని రిపీట్గా ఉపయోగించడం వల్ల నీళ్ళు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా కూడా చేస్తాను. ఈ విధంగా నేను మొత్తం పప్పు అంతా అయితే కడిగేసానండి. ఇంకొక విషయము, ఈ పొట్టు ఉంది కదా, ఈ పొట్టు వచ్చేసి సింక్లో వేసినా కష్టమే, కుప్పడబ్బాలో వేసినా కష్టమే. దానికి బదులుగా మొక్కల్లో వేయొచ్చా ఏంటనేది మీకు తెలిస్తే కనుక నాకు కమెంట్లో చెప్పండి. ఇంకా పప్పు అయితే చాలా వరకు కడిగేసాను. అక్కడక్కడ పొట్టు ఉన్న ఉంచేస్తాను, నేను ఉంచేసాను అనమాట. తర్వాత దీంట్లో వేసేసి గ్రైండర్లో శుభ్రంగా అయితే రుబ్బేసాను. గ్రైండర్ మనం తీసుకున్నాను కదా కొత్త గ్రైండర్, అదే అది.
ఇంకా పప్పు నలిగేలోపు రవ్వ అయితే పిండేసి ఒక గిన్నెలో అయితే వేస్తున్నానండి. ఈ విధంగా వడగట్టుకునేది ఉపయోగిస్తే కనుక త్వరగా అయిపోతుంది అనమాట. పప్పు అయితే బాగా నలిగింది. నేనైతే పావు కేజీ పప్పుకి కేజీ రవ్వ అయితే వేసాను. నాకు ఇడ్లీ అయితే చాలా ఇష్టం అనమాట, రవ్వ ఇడ్లీ అయితేను. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో ఎప్పుడు రవ్వ ఇడ్లీ కోసం పిండి రుబ్బినా వాళ్ళు వచ్చేసి రొట్టె అడుగుతారు. అందుకని చాలా వరకు రొట్టె పని అయిపోతుంది ఇడ్లీ కన్నా. మీరు వచ్చేసి ఇడ్లీకి ఎంత క్వాంటిటీలో రవ్వ వేస్తారనేది, అంటే పావు కేజీకి ఎంత వేస్తారనేది నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే మనం బయటికి హోటల్కి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు బాగుంటుంది రవ్వ రవ్వలాగా, అలా అయితే ఇష్టం. అలా అయితే ఎంత వేయాలనేది మీకు తెలిస్తే చెప్పండి. ఇంక ఉప్పు వేసేసి బాగా కలిపేశాను. ఉప్పు నేను పిండి రుబ్బిన వెంటనే కలిపేస్తాను. మీరు కావాలనుకుంటే కనుక ఉదయం కూడా కలుపుకోవచ్చు అనమాట. పొంగుతుందేమో అని చెప్పేసి నేను విడివిడిగా పిండి అయితే ఒక డబ్బాలోను ఒక గిన్నెలోను తీసి పెట్టేశాను. మామూలుగా నేను పిండి రుబ్బానంటే త్వరగా పులవదు అనమాట. నాకు అదే నచ్చదు, త్వరగా పులవదు, లేట్ అయిపోతుంది. ఇంక ఇక్కడ చూసారంటే ఉదయం చూస్తున్నానండి, కొంచెంగా ఉబ్బి అయితే వచ్చింది కానీ మరీ పుల్లగా అయితే లేదు. కిందకి వాటర్ అంతా దిగిపోయి ఉందన్నమాట. మళ్ళీ రెండు పిండ్లు కలిపేసి బాగా అయితే కలుపుతున్నాను. ఉప్పు కూడా రాత్రి వేసాను కదా, అదే సరిపోయింది. పప్పు రుబ్బేటప్పుడు కూడా ఉప్పు వేసేసుకోవచ్చు. ఇంకా కడాయి పెట్టాను. కడాయి వచ్చేసి ఆప కడాయి పెట్టాను అనమాట. ఇదేంటంటే నేను బెంగళూరు వెళ్ళినప్పుడు ఓ షాప్కి వెళ్ళాను కదా, గ్రామం స్టోర్కి అని చెప్పేసి వాళ్ళ దగ్గర తీసుకున్న కడాయి అండి. ఇది వచ్చేసి ఆపం కోసం ఉపయోగిస్తారు. నేను అప్పటి నుంచి ఉపయోగించలేదు, ఇంకా రొట్టికి బాగుంది కదా అని చెప్పేసి రొట్టికి అయితే ఉపయోగిస్తున్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 590 రూపీస్ అనమాట. 590 560 పడింది. వాళ్ళ దగ్గర వచ్చేసి క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ చాలా ఉందండి. వాళ్ళు ఏంటంటే ఫ్యాక్టరీ రేట్లకే మనకి క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ అనేది అమ్ముతున్నారనమాట. అందుకని చెప్పేసి తగ్గింపు అయితే ఉండదు, కానీ ఆల్రెడీ వాళ్ళు తగ్గించే ఇస్తున్నారు కాబట్టి మీకు ఏమైనా కుక్వేర్ గ్రామం స్టోర్లో కావాలంటే కనుక లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చాలా బాగుంటాయి వాళ్ళ దగ్గర కుక్వేర్ అయితేను. ఆల్రెడీ నేను కుక్వేర్ చూపిస్తూ కూడా వీడియో తీసాను, ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంక రొట్టె అయితే బాగా వేగిపోయింది కదా, పక్కన పెట్టేశాను అనమాట. అదైతే నేను తినేసాను. తర్వాత నేను చట్నీ అయితే చేశాను. నేను మాగాయ పచ్చడి వేసి తినేసాను. ఇంకా ఇంట్లో వారి కోసం అని చెప్పేసి ఇంకా చట్నీ అయితే చేశాను. దానికోసం అయితే ఒక ఫ్రై ప్యాన్ పెట్టానండి. ఇది వచ్చేసి మొన్న ఇండస్ వ్యాలీ వారు పంపించారు కదా, స్టెయిన్లెస్ స్టీల్ ఫ్రై ప్యాన్ అనమాట. 3 కాంబో సెట్లో ఇది ఒకటి అనమాట. దీంట్లో అయితే ఆయిల్ వేస్తున్నాను. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలనుకుంటే చెక్ చేయండి. ఆయిల్ వచ్చేసి వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసాను, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, నల్ల మినపప్పు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసాను. వేసిన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నానండి. 8 నుంచి 10 వేసుకోవచ్చు. నేను ఉపయోగించే ఎండుమిర్చి వచ్చేసి బాగా కారం ఎక్కువగా ఉందన్నమాట, అందుకని నేను ఒక 8 అనుకుంటా వేసాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి తక్కువ మంటలో పెట్టి. బాగా దోరగా వేపినప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే అల్లం పచ్చడి చేసేటప్పుడు అల్లం కానివ్వండి, మిర్చి కానివ్వండి, బెల్లం కానివ్వండి, చింతపండు కానివ్వండి, ఈ 4 సమానంగా తీసుకుని అల్లం పచ్చడి చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట.
ఇంక ఇక్కడ మీరు చూసారంటే ఎండుమిర్చి పప్పు బాగా వేగిపోయింది కదా, దాంట్లోనే అల్లం వేసేయచ్చు. కాకపోతే ఏంటంటే నేను కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను, అందుకని చెప్పేసి ఈ అల్లం ఇంకా ఎండుమిర్చి అయితే వేరొక మిక్సీ జార్లోకి అయితే తీసేస్తున్నానండి. తీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే అల్లం వేసేసి బాగా ఫ్రై చేయాలి. అదే మీరు చిన్నగా కట్ చేసి ఉంటే కనుక ఎండుమిర్చి వేశారు కదా, అప్పుడే కూడా అల్లం అయితే వేసేసుకోవచ్చు. అల్లం ముక్కలు వేసిన తర్వాత చింతపండు అయితే వేస్తున్నానండి. అల్లం వచ్చేసి ఎంత తీసుకున్నానంటే ఒక అరకప్కి కొంచెం ఎక్కువగా అయితే ఉంది. గ్రాముల లెక్కనైతే నాకు సరిగ్గా తెలియలేదు. ఇంకా చింతపండు స్క్రీన్లో చూస్తున్నారు కదా, అంతే ఉందన్నమాట. మీడియం మంటలో పెట్టి బాగా ఫ్రై చేసాను. దాంట్లో ఉన్న వాటర్ పోయే వరకు బాగా ఫ్రై చేశాను. ఇప్పుడు దీన్ని ముందుగా మిక్సీ జార్లో పప్పు అంతా వేసాం కదా, దాంట్లో అయితే వేసేస్తున్నానండి. చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేయాలి, వేడిగా ఉన్నప్పుడైతే గ్రైండ్ చేయకూడదు. దీంట్లో ఒక 4 వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. తర్వాత బెల్లం వేస్తున్నానండి. బెల్లం వచ్చేసి నేను ఒక 2 టేబుల్ స్పూన్ వేసాను, సరిపోలేదని చెప్పేసి మళ్ళీ కూడా వేసాను. బెల్లంకి బదులుగా మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే బెల్లం తీపికి పంచదార తీపికి అల్లం పచ్చడి వచ్చేసి టేస్ట్ కొంచెం మారుతుందనమాట. మీ ఇష్టం, ఏది వేసుకున్నా పర్వాలేదు. బెల్లం వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత రాళ్ళ ఉప్పు అయితే వేస్తున్నాను. పూర్తిగా చల్లారిందనమాట. మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. నీళ్ళు వచ్చేసి తగిన నీళ్లు పోసి గ్రైండ్ చేయాలి. మీరు కావాలనుకుంటే వేడి నీళ్ళు వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అంటే వేడి నీళ్ళు చల్లగా అయిన తర్వాత వేడి నీళ్ళు పోసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. కొన్ని రోజులు కూడా ఉంటుంది, ఒక 2-3 రోజులు కూడా ఉంటుందన్నమాట. ఇంకెలా ఉంటే చాలు. దీంట్లో ప్రత్యేకించి అల్లం పచ్చడిలో పోపు అయితే వేసుకోరు. మీరు కావాలనుకుంటే పోపు వేసుకోవచ్చు. మామూలుగా మనం నిలవ పచ్చడి పెడతాం కదా, దానికైతే పోపు వేస్తారు, కానీ దీనికి పోపు అయితే నేను ఎప్పుడు వేయలేదు. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా, ఆ ప్యాన్లోను ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే ఈ అల్లం పచ్చడి అయితే వేసేసాను. వేసేసి బాగా కలిపేయాలి. ఆ మిక్సీ జార్లోనే కొన్ని నీళ్ళు పోసాను అనమాట. నీళ్ళు పోసి బాగా కలిపేసాను ఇందులోను. అంతేనండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఇప్పటి వరకు అల్లం పచ్చడి తినలేదంటే కనుక ఈ విధంగా అల్లం పచ్చడి ట్రై చేయండి. దోశలోకి కానివ్వండి, ఇడ్లీలోకి కానివ్వండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈరోజు మన ఛానల్లో దిబ్బ రొట్టి దానికి సైడ్ డిష్గా అల్లం పచ్చడి తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ రెండు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ తెలిసిన వారికి అది అందరికీ ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. మా ఊర్లో అయితే ఖచ్చితంగా అల్లం పచ్చడి ప్రతి టిఫిన్ సెంటర్లోనూ ఉంటుంది. ఈసారి నేను ఊరు వెళ్ళినప్పుడు టిఫిన్ సెంటర్ స్టైల్లో అల్లం పచ్చడి ఎలా అని చెప్పేసి తెలుసుకుని మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేసిన ఈ దిబ్బ రొట్టి అల్లం పచ్చడి మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోను ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.